రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత అమ్మ ఒడి ప్రారంభం కావడంతో పిల్లలు తల్లిదండ్రుల బ్యాంకు ఖాతాలో అమ్మ ఒడి డబ్బులు పడడంతో రాష్ట్ర వ్యాప్తంగా అమ్మొడి సంబరాలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. చిన్నారులు అందరూ వంద శాతం చదువుకునేలా వచ్చే మూడేళ్లలో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి కార్యక్రమంలో పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్న చిన్నారులకు ఒక మావయ్యగా బాధ్యతలు తీసుకుంటున్నానని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చిన్నారుల అందరూ జగన్మోహన్ రెడ్డి మావయ్యకు శుభాకాంక్షలు అంటూ సంబరాలు నిర్వహించుకుంటున్నారు.
My name is Lalit Kumar. రెండో తరగతి చదువుతున్నాను. మా అమ్మ అకౌంట్లో డబ్బులు పడింది. Thank you Jagananna.
Hi, నా పేరు శ్రావణి పురంధేశ్వరి. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా అమ్మ అకౌంట్లో అమ్మఒడి డబ్బులు పడ్డాయి కాబట్టి జగన్ మామ thank you.
నా పేరు నిస్సి. నేను సెకండ్ థర్డ్ క్లాస్ చదువుతున్నాను. నేను కేంద్రీయ విద్యాలయం స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు మా అమ్మ అకౌంట్లో అమ్మఒడి డబ్బులు పడినాయి. Thank you Jagan మామ.
పేరు కే జీవిత. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మాకు నాకు రెండో మాకు రెండవ విడత అమ్మ ఒడి పథకం జరుగుతూ పడింది. మా మా అమ్మ మా అమ్మ బ్యాంక్లో పదహైదు వేలు పడింది. Thanks for you Jagan మామ ఫర్ అమ్మఒడి.
నా పేరు హిమశ్రీ. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మాకు మా అమ్మ అకౌంట్లో పదహైదు వేలు డబ్బులు అమ్మఒడి రెండో పథకం పడింది. మాకు షూస్, బుక్స్ చాలా ఇచ్చారు. మాకెంతో హెల్ప్గా ఉన్నారు జగన్. అంత జగన్ అన్న అంత మా అంత మేము ఎంతగా బాగా చదవాలని మేము కోరుకుంటున్నాము. బాగా చదువుతున్నాము. అంతవరకే. Thank you for Jagananna.
నా పేరు షోలమితి. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. మా అమ్మకి అమ్మ ఒడి పడింది రెండో విడత. Thank you Jagananna. నా పేరు కీర్తి ప్రియ. ఈరోజు మా అమ్మ అకౌంట్లో డబ్బులు పడాయి. అమ్మ ఒడి డబ్బులు పడాయి. Thank you Jagan మామ.
అందరికీ నమస్కారం. నా పేరు మీనా. నేను వడ్డిమిట్ట గ్రామం, రేణిగుంట మండలం నుంచి మాట్లాడుతున్నాను. మా అబ్బాయికి రెండో విడత జగనన్న అమ్మఒడి కానుక ఈరోజు మా అకౌంట్లో మధ్యాహ్నం జమ చేయబడింది. దీనికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము జగనన్న గారికి. ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది.
నా పేరు దేవకీదేవి. మాది రేణిగుంట ఒడ్డుమిట్ట. మాకు జగనన్న రెండో విడత అమ్మఒడి పథకం ఇచ్చారు. ఇప్పుడు నేను ఎలాంటి మళ్ళీ మళ్ళీ జగనన్న సీఎంగా ఉండాలని కోరుకుంటున్నాను. నాకు పెన్షన్ వస్తుంది, ఇంటి స్థలాలు వచ్చినాయి. మాకు ఇట్లాంటి ఇంకెన్నో చేయాలని అన్నని కోరుకుంటున్నాను నేను. జగన్మో జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ మళ్ళీ మాకు సీఎంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆయన ఆరోగ్య ఆరోగ్యం బాగుండి చక్కగా క్షేమంగా ఉండి అన్నీ చేయాలని నేను కోరుకుంటున్నాను. జగనన్న మళ్ళీ మళ్ళీ సీఎం కావాలి మాకు.
చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జగనన్న మళ్ళీ మళ్ళీ మాకు సీఎంగా కావాలని కోరుకుంటున్నాను.
పేరు శేష్ కుమారి. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. ఈ ముగ్గురు గవర్నమెంట్ స్కూల్లోనే చదివిస్తున్నాను. జగనన్న ఇంత కష్టకాలంలో కూడా మమ్మల్ని ఆదుకుంటున్నారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. కరోనా టైము, అందులో ఉన్నతమైన మనిషి, అందరి గురించి ఆలోచించి చాలా బాగా మా గురించి ఆలోచించి అన్ని పనులు ఆయన చెప్పినటువంటి అన్ని పనులు చేస్తున్నాడు. మాకు ఇల్లు లేదు, అన్నే జగనన్నే మాకు ఇల్లు ఇచ్చాడు. చాలా సంతోషంగా ఉంది. Thank you Jagananna.
పద్నాలుగు వేల ఏడు వందల పద్దెనిమిది మంది పిల్లలు గవర్నమెంట్లోనూ ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్లోనూ చదువుతూ ఉన్నారు. వీళ్ళలో అమ్మఒడి ప్రోగ్రాంకి పదకొండు వేల రెండు వందల అరవై ఐదు మంది ఎలిజిబుల్గా అయినారు. మూడు వేల నూట యాభై ఆరు మంది ఇన్ఎలిజిబుల్ కింద వచ్చినారు. దీంట్లో ఎలిజిబుల్ను ఇన్ఎలిజిబుల్ లిస్ట్ని గ్రామ సభలోను గ్రామ సభలు పెట్టి పాఠశాల పరిధిలోను మరియు సచివాలయంలోనూ కండక్ట్ చేయడం జరిగింది. ఈ గ్రామ సభలో ఎలిజిబుల్ లిస్టును ఇన్ఎలిజిబుల్ లిస్టును కూడా ప్రదర్శించడం జరిగింది. దీంట్లో ఏదైనా అభ్యంతరాలు ఉంటే కూడా వాళ్ళు గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్కి, పాఠశాల పరిధిలో హెచ్ఎం గారికి తెలియజేయడం జరిగింది. ఇలా జరిగి రీవెరిఫికేషన్ కింద రెండు వందల ఎనభై ఆరు మందిని మనం గుర్తించడం జరిగింది. జరిగి వీళ్ళని కూడా రెండు వందల ఎనభై ఆరు మందిని కూడా మనం రీవెరిఫికేషన్ కింద పెట్టాం. దీంట్లో హై స్కూల్ పాఠశాల పరిధిలో అకౌంట్ నెంబర్లు ఏమైనా ప్రాబ్లం ఉంటేను, ఏమైనా మార్పులు చేయాల్సి వచ్చినాను, ఐఎస్ఎఫ్ కోడ్లో ఏదైనా మార్పు వచ్చినాను, అదేవిధంగా అమ్మఒడి అమ్మఒడిలో అమ్మ యొక్క ఆధార్ నెంబర్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లేక ఎలిజిబుల్ లిస్ట్లో కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీ పిల్లలు కూడా వచ్చేస్తుంటారు, వాళ్ళని గుర్తించి ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో పెట్టడం, ఈ మూడు కూడా మన హెచ్ఎం లాగిన్లో పాఠశాలలో ఉండే హెచ్ఎం లాగిన్లో జరగడం జరిగింది. అదేవిధంగా గ్రామ సచివాలయంలో సెవెన్ స్టెప్స్ అంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ కట్టదా అంటే కానీ ల్యాండ్ ఎక్కువగా ఉండి విద్యుత్ ఆరు నెలలకి విద్యుత్ యూనిట్స్ ఎక్కువగా యూజ్ చేసిన ఇలాంటి ప్రాబ్లం అన్నీ కూడా గ్రామ సచివాలయం పరిధిలో ఉండే వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా మనం వాళ్ళ అభ్యంతరాలను స్వీకరించి ఆన్లైన్ చేయడం జరిగింది, అప్డేట్ చేయడం జరిగింది. వీళ్ళకన్నిటికి కూడా మళ్ళీ రీవెరిఫికేషన్లో ఉండే పిల్లలకి అందరికీ కూడా మళ్ళీ సెకండ్ లిస్ట్లో వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. ఈ అమ్మఒడి ప్రోగ్రాం ద్వారా పిల్లలకి చాలా బెనిఫిట్ అనేది పదహైదు వేలు అనేది ఒక చాలా పెద్ద మొత్తము. ఈ అమౌంట్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ thank you.